Hi friends, welcome to VIVIKTHA COOKING. ఈ వరలక్ష్మి వ్రతానికి మా ఇంట్లో చేసిన మూడు రకాల ప్రసాదాలు: బెల్లం పరమాన్నం, పూర్ణం బూరెలు, చింతపండు పులిహోర. ఎక్కువ హడావిడి లేకుండా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
పూర్ణం బూరెల కోసం ముందు రోజు రాత్రి రెండు గ్లాసుల రేషన్ బియ్యం, ఒక గ్లాస్ మినప్పప్పు వేసుకొని బాగా కడుక్కొని మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని మూత పెట్టుకొని నైట్ మొత్తం నాననివ్వాలి. మరుసటి రోజు మార్నింగ్ చూపిస్తున్నాను. మరొకసారి బియ్యాన్ని కడుక్కొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువగా నీళ్ళను యాడ్ చేయవద్దు. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు పులిహోర కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని నానబెట్టుకోవాలి. బెల్లం పరమాన్నం కోసం ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న అన్నంని చల్లారపెట్టుకోవాలి. పప్పు కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ శనగపప్పును వేసుకొని బాగా వాష్ చేసుకొని శనగపప్పు మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. బెల్లం పరమాన్నం కోసం మరొక స్టవ్ పై కడాయి పెట్టుకొని నాలుగు గ్లాసుల పాలను యాడ్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కాగనిచ్చుకొని ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ను యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని రైస్ మొత్తాన్ని ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా రైస్ మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆపుకొని బెల్లాన్ని యాడ్ చేసుకోవడం వల్ల పాలు అనేది విరగకుండా ఉంటాయి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని టూ మినిట్స్ పాటు ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు రెండు యాలకులను తీసుకొని చితక్కొట్టుకొని యాడ్ చేసుకోవాలి. ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పుని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకోవాలి. పూర్ణం బూరెల కోసం ఉడికించి పెట్టుకున్న శనగపప్పును తీసుకొని పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ ఈ విధంగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి ఒక గ్లాస్ బెల్లాన్ని యాడ్ చేసుకొని టూ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పూర్ణం బూరెల కోసం పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత యాలకుల పొడిని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని శనగపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకొని దగ్గర పడనివ్వాలి. లో ఫ్లేమ్ మీద ఉడకనిచ్చుకోవాలి. మిశ్రమం మొత్తం దగ్గర పడిన తర్వాత చేతికి నేతిని అప్లై చేసుకొని ఈ విధంగా ముద్దలాగా అయినట్లయితే పూర్ణం రెడీ అయినట్లే. స్టవ్ ఆపుకొని చల్లారనిచ్చుకోవాలి. చింతపండు పులిహోర కోసం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
మిక్సీ పట్టు పెట్టుకున్న చింతపండు గ్రేవీని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని రెండు లేదా మూడు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫైవ్ సెకండ్స్ పాటు మగ్గనిచ్చుకొని స్టవ్ ఆపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మరో కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు లేదా మూడు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని ముందుగా చల్లారి పెట్టి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. అదే కడాయిలోకి మరొక one tablespoon oil add చేసుకొని శనగపప్పుని యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా మగ్గపెట్టుకున్న చింతపండు గ్రేవీని తీసుకొని టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని రైస్ మొత్తాన్ని కలుపుకోవాలి. చింతపండు గ్రేవీ ఏమన్నా తక్కువగా అనిపిస్తే మరొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తాన్ని కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. పూర్ణం బూరెల కోసం చల్లారి పెట్టి పెట్టుకున్న పూర్ణాన్ని తీసుకొని చేతికి నేతిని అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న పిండిని తీసుకొని చిటికెడంత వంట సోడాని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పూర్ణం బూరెల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బూరెలు అనేవి పైకి తేలేంత వరకు ఆగి తరువాత ఒక్కొక్కటిగా తిప్పుకోవాలి. ముందుగానే తిప్పుకుంటే పూర్ణం అనేది బయటకు వచ్చి ఆయిల్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఈ విధంగా పూర్ణం బూరెలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, తక్కువ టైంలో ఈ మూడు రకాల ప్రసాదాలను చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. Please like, subscribe friends.